సీయోను నిన్ను చూస్తూ ఉంది. నీ ధ్వజం చూడాలి. నీ చేతిలో పట్టుకున్నదేదో పరలోకం చూస్తూ ఉంది. నీ చేతిలో ఏముందో, పనికిరానివేవైనా జెండాలో కనిపిస్తున్నాయేమో చూడు. దయచేసి గమనించాలి. నేను చాలా దుఃఖంతో చెప్తున్నాను, నా గుండెలో ఎంతో బాధతో చెప్తున్నాను. నేను నిజంగా ఎన్నోసార్లు చనిపోవలసిన వాడిని. దేవుడు నన్ను ఎందుకు బ్రతికించాడో తెలియదు. అందుకే దుఃఖంతో చెప్తున్నాను. మళ్ళా నేను ఎప్పుడు చనిపోతానో తెలియదు. నా తరువాత ఇక్కడ ఎవరిని దేవుడు ఉంచుతాడో తెలియదు. అయితే నా బాధ, నేను బ్రతికున్నప్పుడే పరలోకం మిమ్మల్ని చూసేటప్పుడు మీ జెండా కనిపించాలి. అందులో ఆయన కోరుకున్నవి ఆ జెండాలో చూడాలి. వీడు సీయోను వాసి అని ప్రభు గుర్తెరగాలి. వీడు సీయోను వాసి అని ప్రభు గుర్తెరగాలి. భారతదేశపు జెండా ఎగరవేస్తే వీడు భారతీయుడు. అమెరికా జెండా ఎగరవేస్తే వీడు అమెరికన్. రష్యా వాడు జెండా ఎగరవేస్తే వాడు రష్యన్. అయితే క్రైస్తవుడు జెండా ఎగరవేస్తే సీయోను వాసి, వీడు పరలోక సంబంధి అని ప్రభు తెలుసుకోవాలి. అందుకే ఇక్కడికి వచ్చాం. ఆ జీవితాన్ని సంపాదించుకోవటానికే ఇక్కడికి వచ్చాం. దయచేసి దేవుని పిల్లలు, సంవత్సరాలు దొర్లిపోతూ ఉన్నాయి, మాసాలు కూడా దొర్లిపోతూ ఉన్నాయి, రోజులు దొర్లిపోతూ ఉన్నాయి. ప్రతి క్షణము కూడా విలువైంది, ప్రతి నిమిషం విలువైంది. ప్రతి నిమిషము జాగ్రత్తగా ఖర్చు చేసుకోవటానికి ప్రయత్నం చేయండి.